హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ ఎప్పుడు అడిగే గ్రాట్యుటీ గురించి మనం ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. అంటే అంగన్వాడీలో అడిగే గ్రాట్యుటీ అంటే ఏమిటి, గ్రాట్యుటీ వర్తింపు చేయాలి అంటే దానికి అర్హతలు ఏమి ఉండాలి, తర్వాత ఒక ఉద్యోగి గ్రాట్యుటీ పొందాలంటే ఎన్ని రోజులు పని చేయాలి, అంతేకాకుండా గ్రాట్యుటీ ఎంత అమౌంట్ వస్తుంది, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీతో మరింత సమాచారాన్ని నేను షేర్ చేస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంతకీ గ్రాట్యుటీ అంటే ఆ సంస్థకు చేసిన సేవలకు గాను ఆ సంస్థ ఉద్యోగికి కొంత మొత్తంలో డబ్బులు చెల్లించడాన్ని గ్రాట్యుటీ అని పిలుస్తామన్నమాట. గ్రాట్యుటీ పొందడానికి అర్హతలు ఏమిటి? మనలో చాలామందికి గ్రాట్యుటీ అంటే తెలీదు. గ్రాట్యుటీ అందుకోవాలంటే ఎవరు అర్హులు, ఎలాంటి అర్హతలు కలిగి ఉండాలనే అంశము చాలామందికి కూడా తెలియదనమాట. సో అదేంటంటే, ఒక ఉద్యోగి గ్రాట్యుటీ పొందాలంటే తాను పనిచేస్తున్న సంస్థలో వరుసగా 5 ఏళ్ళు పనిచేసి ఉండాలి. అప్పుడైతేనే ఆ ఉద్యోగికి గ్రాట్యుటీ పొందేందుకు అర్హత సాధిస్తారు. అంటే కంటిన్యూగా 5 ఇయర్స్ పనిచేసి ఉండాలి. అలా పనిచేసి ఉంటేనే గ్రాట్యుటీ పొందడానికి అర్హతను అనేది సాధిస్తారనమాట. అంతే, నిర్విరామంగా ఎక్కడే కానీ బ్రేక్ అనేది లేకోకుండా కరెక్ట్గా 5 సంవత్సరాలు ఆ సంస్థలోనే పనిచేసి ఉండాలి. అంటే ఆ సంస్థలకి సేవని 5 సంవత్సరాలు అందించి ఉండాలి. ఒకవేళ ఉద్యోగి సర్వీస్లో ఉండంగా మరణించినట్టయితే 5 ఏళ్ల కనీస పరిమితి అనేది వర్తించదు. గ్రాట్యుటీ ప్రయోజనాన్ని నామినీకి అందజేస్తారు. ఉద్యోగి చివర పనిచేసిన రోజు మొదలుకొని 30 రోజుల లోపల గ్రాట్యుటీ చెల్లింపులన్నీ కూడా జరిగిపోతాయి. అలా చేయని పక్షంలో దానికి అదనంగా వడ్డీ చెల్లించాలని కూడా ఈ చట్టంలో ఉందన్నమాట. ఈ సంస్థలు గ్రాట్యుటీని తమ సొంత నిధుల నుండి లేదా సామూహిక గ్రాట్యుటీ పథకం ద్వారా చెల్లిస్తాయి. ఈ గ్రాట్యుటీ కోసం కేటాయించిన నిధులను ఏదైనా బీమా సంస్థ దగ్గర పెట్టి వాటి ద్వారా వచ్చిన లాభాలని కూడా మన ఎంప్లాయీస్కి అందిస్తారనమాట. ఒక ఉద్యోగి గ్రాట్యుటీని లెక్కించడానికి ఒక సూత్రం ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుందంటే, గ్రాట్యుటీ ఏ విధంగా ఉంటుందంటే, చివరగా డ్రా చేసిన జీతాన్ని సర్వీస్ కాలంతో మల్టిప్లై చేసి 15 డివైడెడ్ బై 26 చేసినట్టయితే మన గ్రాట్యుటీ క్యాలిక్యులేషన్ జరుగుతుందన్నమాట. దీనికి ఒక ఉదాహరణగా నేను మీకు చెప్తాను. మొదటగా ఒక అంగన్వాడీ టీచరు రిటైర్డ్ అయ్యే ముందు చివరగా తీసుకున్న వేతనం 11,500 అనుకోండి. ఆమె 10 సంవత్సరాలు పనిచేసింది అనుకోండి. గ్రాట్యుటీ ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తామంటే, చివరగా తీసుకున్న జీతం 11,500 ఇంటూ ఆమె సర్వీస్ 10 ఇంటూ 26 బై 15.
అనగా 11,500 10 సంవత్సరాలతో మల్టిప్లై చేస్తే 1,15,000 ఇంటూ 15/26. 15/26ని చేస్తే 0.57 వస్తుంది. ఈ 0.569ని 1,15,000తో మల్టిప్లై చేస్తే 66,346. ఇన్ని రూపాయలు 10 సంవత్సరాల అంగన్వాడీ టీచర్కి గ్రాట్యుటీ ఇంత అమౌంట్ వస్తుందన్నమాట. ఈ 11,500 జీతంతో 5 సంవత్సరాల సర్వీస్ ఉన్న అంగన్వాడీ టీచర్కి 33,173, 10 సంవత్సరాల సర్వీస్ ఉంటే 66,346, 15 సంవత్సరాలు ఉంటే 99,519, 20 సంవత్సరాల సర్వీస్ ఉన్న అంగన్వాడీ టీచర్కు 1,32,692 రూపాయలు వస్తాయన్నమాట. ఇవి 11,500 జీతంతో ఉన్న అంగన్వాడీ టీచర్కి. తర్వాత హెల్పర్ల గ్రాట్యుటీ విషయానికి వస్తే హెల్పర్లకు 5 సంవత్సరాల సర్వీస్ ఉన్న హెల్పర్కి 20,192, 10 సంవత్సరాలు ఉన్న వారికి 40,385, 15 సంవత్సరాలు ఉన్న వారికి 60,577, 20 సంవత్సరాల సర్వీస్ ఉన్న హెల్పర్కి 80,769 రూపాయలు. ఈ విధంగా అయితే మీకు గ్రాట్యుటీ అయితే లభిస్తుందన్నమాట. ఈ గ్రాట్యుటీ అంతా కూడాను మీకు 11,500 టీచర్కి, 7,000 హెల్పర్కి ఉన్నప్పుడు వచ్చే గ్రాట్యుటీ. అదే అలా కాకుండా మీకు ఇంకా జీతాలు పెరిగినట్టయితే ఈ గ్రాట్యుటీ విలువ కూడా పెరుగుతూ వస్తుందన్నమాట. మీరు రిటైర్ అయ్యే సమయానికి ఎన్ని సంవత్సరాల సర్వీస్ అనేది ఉంటే అంత ఎక్కువ అమౌంట్ గ్రాట్యుటీ అనేది వస్తుంది. జీతాలు పెరిగిన కొద్దీ మీకు గ్రాట్యుటీ విలువ పెరుగుతూ వస్తుంది. సో ఇదండి గ్రాట్యుటీకి సంబంధించిన ముఖ్యమైన అప్డేటు. ఈ ఫార్ములాకు సంబంధించి మీకు ఏమైనా అర్థం కాకుంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.